మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని వారి విగ్రహాలకు పూలమాలలు వేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, మహిళా అధ్యక్షురాలు పోచమ్మల అశ్విని శ్రీనివాసులు మాట్లాడుతూ క్రియాశీలత సావిత్రిబాయి ఆమె భర్త మహిళలకు విద్యను ప్రోత్సహించడానికి, కులతత్వాన్ని సవాలు చేయడానికి, సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడటానికి అవిశ్రాంతంగా పనిచేశారని తెలిపారు. ఆమె అట్టడుగు వర్గాలకు చెందిన బాలికల కోసం పాఠశాలలను స్థాపించారని పేర్కొన్నారు. సావిత్రిబాయి కులతత్వం, పితృస్వామ్యం, అణిచివేత పద్ధతులకు వ్యతిరేకంగా పోరాడారని తెలిపారు. మహిళల హక్కుల కోసం సామాజిక సంస్కరణలలో ఆమె కృషి భారతీయ సమాజంలో మరువలేనిదని పేర్కొన్నారు. ఆధునిక యుగంలో ఉపాధ్యాయురాలుగా మొదటి భారతీయ మహిళా సావిత్రిబాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు పోచమ్మల అశ్విని శ్రీనివాస్, కౌన్సిలర్లు దేమే యాదగిరి, దేవుని జయరాజ్, మల్యాల కిషన్, అల్లాడి వెంకటేశం, శంకర్ గౌడ్, పుట్టి సందీపు, పాతూరి రాజు, సిద్ధరాములు, శాంతికుమార్, సుంకోజీ దామోదర్ చారి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు విగ్రహాలు కనిపిస్తలేవు, మీరే కనిపిస్తారు. మీరే నేర్చుకోరు.
విగ్రహాలు కనిపిస్తలేవు,
కనిపిస్తలేరు.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే. మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలు, జోహార్ జోహార్. మొట్టమొదటి భారతదేశ మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలు.
ఒక స్లోగన్ కూడా లేదు.
అన్న అన్నకైనా వస్తుంది.
వాళ్ళు విగ్రహాలు కనిపిస్తలేవు, మీరే కనిపిస్తారు. మీరే వేసుకోరు.
విగ్రహాలు కనిపిస్తలేవు.
కనిపిస్తలేరు.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
జోహార్ పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే,
మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలు,
జోహార్ జోహార్.
మొట్టమొదటి భారతదేశ మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలు.
సావిత్రిబాయి పూలే జయంతిని ఈరోజు సబ్బండ వర్గాల కులాల ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆమె త్యాగము ఎవరు ఊహించలేంది. ఆమె చదువు నేర్చుకొని ఆ రోజులలో సమాజంలో చీకట్లున్న బ్రతుకుల్లో సమాజంలో కేవలము పురుషులకు అది కొన్ని కులాలకు చదువుకునే ఆ క్రమంలో స్త్రీలకు చదువు లేని సమయంలో ఆమె సమాజంలో ఉన్న కింది కులాల నుంచి మొదలుకొని ఉన్నత వర్గాల వరకు మహిళలకు అందరికీ స్కూళ్ళు పెట్టి స్కూళ్ళు వాళ్ళకు చదువు నేర్పించిన ఘనత సావిత్రిబాయిది. ఆమె చదివే కాదు, ఆమె జీవితం అంతా త్యాగం చేసింది. ఎందుకు తనకంటూ ఒకవేళ పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందని పిల్లలు కూడా అద్దనుకున్న గొప్ప మహనీయురాలు ఆమె. ఆమె పూలే అడుగుజాడల్లో నడిచి ఆమె ఆ ఆ రోజుల్లో ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధిలో సంబంధించిన వాళ్లకు సేవ చేసుకుంటూ ఆ ప్లేగు వ్యాధితో మరణించింది. అంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమ పడిన మొట్టమొదటి భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు కాబట్టి ఆమెకు నిజంగా ఇవాళ సబ్బండ వర్గాలు సబ్బండ వర్గాలు ఆమె మన మన జాతి తల్లిగా చూసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. సావిత్రిబాయి పూలే జయంతిని ఈరోజు సబ్బండ వర్గాల కులాల ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆమె త్యాగము ఎవరు ఊహించలేంది.
ఆమె చదువు నేర్చుకొని ఆ రోజులలో సమాజంలో చీకట్లున్న బ్రతుకుల్లో, సమాజంలో కేవలము పురుషులకు అది కొన్ని కులాలకు చదువుకునే ఆ క్రమంలో స్త్రీలకు చదువు లేని సమయంలో ఆమె సమాజంలో ఉన్న కింది కులాల నుంచి మొదలుకొని ఉన్నత వర్గాల వరకు మహిళలకు అందరికీ స్కూళ్ళు పెట్టి స్కూళ్ళు వాళ్ళకు చదువు నేర్పించిన ఘనత సావిత్రిబాయిది. ఆమె చదివే కాదు, ఆమె జీవితం అంతా త్యాగం చేసింది. ఎందుకు? తనకంటూ ఒకవేళ పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందని పిల్లలు కూడా అద్దనుకున్న గొప్ప మహనీయురాలు ఆమె. ఆమె పూలే అడుగుజాడల్లో నడిచి ఆమె ఆ ఆ రోజుల్లో ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధిలో సంబంధించిన వాళ్లకు సేవ చేసుకుంటూ ఆ ప్లేగు వ్యాధితో మరణించింది. అంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమ పడిన మొట్టమొదటి భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు కాబట్టి ఆమెకు నిజంగా ఇవాళ సబ్బండ వర్గాలు సబ్బండ వర్గాలు ఆమె మన మన జాతి తల్లిగా చూసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
తరపున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి సావిత్రిబాయి పూలే జయంతిని, జ్యోతిరావు పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని గత ప్రభుత్వంకి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వము మరి వాళ్ళని పట్టించుకోలేదు మహనీయులను. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా చేయాలని, మరి అదే రోజు మహిళా దినో మహిళా టీచర్ల దినోత్సవంగా ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం గారికి మా మహిళా మనులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అన్ని వర్గాల, అన్ని సంఘాలు, అదేవిధంగా అన్ని వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వివక్షను రూపుమాపి ఎంతోమంది మహిళలను విద్య విద్య ఉంటేనే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వస్తారు, రాణిస్తారని చెప్పేసి విద్యను అందిస్తూ అప్పుడున్న సమాజ పరిస్థితులను బట్టేసి వాళ్ళకు విద్యను అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎన్నో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఇక్కడున్న ప్రభుత్వ నాయకులందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కొన్ని సంక్షేమ పథకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రతి గంటకు ప్రతి రోజుకు ఎక్కడో ఒక చోట మహిళల పైన మహిళలు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు అన్ని రంగాల్లో. కానీ లైంగిక వేధింపుల కారణంగా ఎన్ని కఠిన కఠిన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఈరోజు ప్రస్తుత సమాజంలో ఎక్కడో ఒక చోట మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నిటి పైన కూడా ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మహనీయుల ఆశయాలను సాధించుకుంటూ అదేవిధంగా వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నేను మాట్లాడాను. ఏముండని.